నమస్తే, welcome to our channel. తంత్ర జ్యోతిష్య నిపుణులు Rukmangaghara Rao గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ.
అయితే మీరు ఇందాక మాట్లాడుతూ గ్రహాల అనుకూలత కోసం ఏమేం రెమెడీస్ చేయాలి, ఏం చేస్తే గ్రహాల అనుకూలత కలుగుతుంది అనేది మీరు చెప్పారండి. సో దానిలో భాగంగా ఒక సిరీస్గా ప్రతి గ్రహం ఏదో ఒక గ్రహాలు అనుకూల ప్రతికూలతలు ప్రతి వ్యక్తి జాతకంలోనూ ఉంటాయి.
ఉంటాయి.
అనుకూలంగా ఉన్నప్పుడు మనకి ఏం తెలియదు, బట్ ప్రతికూలంగా ఉన్నప్పుడు ఆ ఎఫెక్ట్ పడుతూ ఉంటుంది.
అవును.
కాబట్టి ఇది ఒక సిరీస్గా చేద్దామండి. దానిలో భాగంగా ఫస్ట్ ravi graham అనుకూలత కోసం, ravi graham వీక్గా ఉన్న వాళ్ళు ఆ అనుకూలత కోసం పాటించవలసిన నియమాలు కానీ లేకపోతే పాటించాల్సిన పరిహారాలు కానీ చెప్పండి.
ravi graham అంటే గ్రహరాజు. ఆయన చుట్టూనే అన్ని గ్రహాలు తిరుగుతుంటాయి. సూర్యమండలం, సౌరమండలం అంటాము. రాజు కాబట్టి తండ్రికి కారకుడు, పితృకారకుడు, అదేవిధంగా మనకు కంటి చూపుకి కారకుడు, అదేవిధంగా ఆయన ఆత్మకారకుడు, జీవకారకుడు. ఎందుకంటే ఒక నెల రోజులుగానే సూర్యగ్రహం దర్శనం కాకపోతే అందరు రెటినల్ దెబ్బతినేస్తాయి, ఖచ్చితంగా కంటి సమస్యలు వస్తాయి. ఆ సూర్యకాంతి పడితేనే పంటలు పండుతాయి. అది జీవకారకత్వం కాబట్టి ఏమైనా బ్రతకగలుగుతాము.
అందుకే ప్రత్యక్ష దైవం అని కూడా అంటారు కదా అండి.
ప్రత్యక్ష దైవం మరి తండ్రిని సూచిస్తాడు కాబట్టి ravi graham అనుకూలత కావాలంటే తండ్రి సమానులను ఎక్కువగా మనం సేవ చేస్తే చాలు.
ఓ
ఎందుకంటే తత్సంబంధ కారకులు మనకు తండ్రి రూపంలో ఉన్నారు. పిన తండ్రి, పెద్ద తండ్రి, వీళ్ళందరినీ మనము చక్కగా సేవ చేస్తే చాలు. తర్వాత ఈయన ప్రభుత్వ గ్రహము, అడ్మినిస్ట్రేటర్.
ఓకే.
గ్రహరాజు అంటే ఆయన అడ్మినిస్ట్రేటర్. ప్రభుత్వం వచ్చి సూర్యుడే. ఎవరికన్నా ఒక ప్రభుత్వ పదవి రావాలన్నా, ప్రభుత్వ ఉద్యోగం రావాలన్నా, ప్రభుత్వ మూలకంగా కాంట్రాక్టులు, గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ రావాలన్నా, రాజకీయ నాయకులు కావాలన్నా, ఈయన ఓపెన్ ప్లానెట్ కాబట్టి విశేషంగా ప్రజాదరణ కావాలన్నా, సినిమా యాక్టర్సు, క్రికెట్ ప్లేయర్సు వీళ్ళంతా విశేషమైన ప్రజాదరణ వస్తూ ఉంటుంది.
ఉద్యోగాలు.
ravi graham ఓపెన్ ప్లానెట్ కానీ వాళ్ళకు వీక్గా ఉంటే రాదు.
ఓ
అవన్నీ కావాలన్నా రవిగ్రహమే. కాబట్టి సూర్యగ్రహ అనుకూలతకు చక్కగా ఇప్పుడు ప్రభుత్వానికి పన్ను ఎగరగొట్టడం ద్రోహమే కదా.
అంతే కదా.
ప్రభుత్వం అంటే రవిగ్రహమే కదా. మరి ప్రభుత్వ అధికారిగా ఉంటూ అక్కడ లంచాలు తీసుకోవడము మోసం చేసినట్టే కదా. ఒక రాజకీయ నాయకుడిగా ఉంటూ ఆ అనుగ్రహాన్ని, ప్రజాదరణ కలిగించినటువంటి రవిగ్రహానికి వ్యతిరేకంగా మోసాలు చేయడం ద్రోహమే కదా. అంటే ఇక్కడ ఎంత నిజాయితీగా మనము ఉండగలుగుతాము, ప్రభుత్వాన్ని చెల్లించాల్సిన పన్నులు కావచ్చు, తండ్రి తత్సమానులను గౌరవించడంలో కావచ్చు, తర్వాత ఈ మనకు ఆత్మవంచన అంటే ఆత్మకారకుడు అని చెప్పాను.
ఓ
గుండెల మీద చేసుకుని చెప్పు అంటారు.
అంటారు.
అంటే ఆడ చేసుకుని చెప్తే నువ్వు అబద్ధం చెప్పినా నిజమే అన్నట్లు
అంటే అబద్ధం చెప్పలేరు కదా అండి. సామాన్యంగా గుండెల మీద చేసుకుంటే నిజం చెప్తారు అన్నట్టు.
ఒక భయం వస్తుంది, భయం వస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి ఈ చక్రానికి కూడా ఆ ravi graham యొక్క శక్తి ఉంటుంది.
ఓ.
కాబట్టి ఇక్కడ ఆత్మవంచన లేకుండా బతకడము అంటే ఆత్మద్రోహం చేసుకోకూడదు అంటారు. అంటే ఇక్కడ అది దానికి ఒక విధంగా క్షమించరాని నేరం అని అర్థం. ఆత్మహత్య కూడా చేసుకోకూడదు, అంటే ప్రాణం తీసుకోవడం. అంటే మనం ఎలా ఆలోచించాలి? ravi graham చాలా హుందాగా ఉంటుంది, ధీమాగా ఉంటుంది, రాజు కాబట్టి. కాబట్టి అటువంటి స్వచ్ఛతను కలిగినటువంటి విధానంతో మనం బ్రతకాలని అర్థం. దాన్ని నేర్చుకోవాలి, ఆ క్వాలిటీస్ డెవలప్ చేసుకోవాలి. ఈ విధంగా ఆలోచించు రాగలిగితే మనకు మన మొహంలో కూడా ఒక స్పష్టత, ఎదుటి వాళ్ళు చూస్తే గౌరవించాలనేటువంటి ఒక గ్లో వస్తుంది. లేదంటే రాదు. చాలామందిని చూస్తే మనకు కోపం కూడా వస్తుంది. వాళ్ళకి ravi graham వీక్గానే ఉంటుంది.
ఓ.
వాళ్ళు అంటే వాళ్ళు ఇతరులు చూడడానికి కూడా ఇబ్బందికరంగా ఉంటారు. కాబట్టి రవిగ్రహానుకూలత కావాలంటే ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయొచ్చు. తండ్రి తండ్రి సమానులకు వాళ్ళు అడగకపోయినా సేవ చేయొచ్చు. దీని ఇట్లా ఇలా ఆలోచించడం ద్వారా నేను చెప్పిన కారకత్వాలను ఎక్కడ కానీ మిస్లీడ్ చేయకూడదు. ravi graham అనుకూలిస్తూనే ఉంటుంది. దీనికోసం మనము నవగ్రహాలకు వెళ్ళి చుట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం అన్ని తప్పులు చేస్తూ అక్కడ చుట్టేసినంత మాత్రాన మనకు అనుకూలత రాదు, అది అతి తెలివి అవుతుంది.
ఓ.
కొంతమంది కెంపు పెట్టుకుంటారు, వాళ్ళు చేసేటువంటి అక్రమాలు చేస్తూనే ఉంటారు.
చేస్తూ ఉంటారు.
దీనికి విలువ ఉండదు ఈ కెంపు రాయికి. రాళ్ళల్లో కూడా మధ్యలో ఇలా పెట్టి చూస్తే, లైట్ వేసి చూస్తే క్రాక్స్ వస్తాయి, నీటి బుడగల్లాగా మధ్యలో కొన్ని సిల్క్స్ ఉంటాయి, అవి నెగటివ్ ఇస్తాయి.
ఆహా. ఓ.
అభివృద్ధి చేసి వన్ ఫైన్ డే కిందకు తోసేస్తాయి. కాబట్టి నెగటివ్ పాజిటివ్ రెండు ఉన్నటువంటి పరిహారాన్ని తీసుకోకూడదు. పూర్తిగా పాజిటివ్ ఉన్నటువంటి రత్నాలు మీకు వెంకటేశ్వర స్వామి, పెద్ద పెద్ద దేవతలకు ఉంటాయి,
ఓ.
అక్కడ స్వచ్ఛమైనటువంటి ఉంటాయి.
రత్నాలు.
అవి కొనుక్కునే స్థాయి ఎవరికి సామాన్యులకు ఉండదు. కాబట్టి రవిగ్రహానుకూలత కావాలనుకుంటే తండ్రి తండ్రి సంబంధ కారకత్వాలు బలపరచుకోవడము, ఆరాధించడము, వాళ్ళకి సేవ చేస్తే చాలండి. మనకు పెద్దలు తండ్రి సమానం ఎవరైనా వేరే వాళ్ళు కూడా కావచ్చు, దారిలో మనం లిఫ్ట్ ఇవ్వచ్చు
పెద్దవాళ్ళు ఎవరైనా కనిపిస్తే గౌరవించాలి.
పెద్దవాళ్ళు ఎవరికైనా సరే. వాళ్ళు ఆ స్థాయికి వచ్చారంటే ఎన్నో బాధ్యతలు, రవిలాగా తండ్రి బాధ్యతలు వహించి ఒక కుటుంబానికి నిలబెట్టుంటారు.
అంతే కదా, ఖచ్చితంగా.
వాళ్ళని గౌరవించాలి. ఎవరినైనా నువ్వు ఎవరు పెట్టినా నువ్వు వాళ్ళు అభినందించి వెరీ గుడ్ అంటారు. అదే ఆశీర్వాదం, నిజమైన ఆశీర్వాదం. కాబట్టి రవిగ్రహానుకూలతకు మనం ఇలా సూక్ష్మంగా వెళ్ళగలిగితే చాలు.
అవును.
దానికి గోధుమలు దానం ఏమంటారు, గోధుమలు ఇస్తాం. ఎప్పుడు ఇవాళ ఆ గోధుమలతో చేసినటువంటి పూరీలు కానీ చపాతీలు కానీ వీధి కుక్కలు దానం ఇవ్వాలి.
ఓ.
హ్మ్.
వీధి కుక్కలు అంటే ఎవరు? కాలభైరవుడు వాహనము.
హ్మ్.
ravi graham వాళ్ళకి ఆయన కూడా క్లాకే కదా.
అవును.
వాచ్ అంటే మనం కట్టే వాచ్ రవిగ్రహమే.
హ్మ్.
అప్పుడు అవి తినడం వల్ల మనకు కాలభైరవ అనుగ్రహము, రవిగ్రహ అనుకూలము ఏకకాలంలో లభిస్తాయి.
హ్మ్.
కాబట్టి చాలా సింపుల్ ఇది. దీనికోసం టైం వేస్ట్ చేసుకొని మనం ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు.
హ్మ్.
కాబట్టి మనకు ఇవి మనకు ఎదురుపడుతూనే ఉంటాయి ఈ అవకాశాలు.
హ్మ్.
ఈ అవకాశం చక్కగా ఉపయోగించుకుంటే చాలు.
ఉపయోగించుకుంటే అది. ఓకే అండి.
ఇది పెద్దల ఆశీర్వాదం ఇక్కడ అవసరం.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ రవిగ్రహానికి సంబంధించినటువంటి ప్రత్యేకమైన దేవతారాధనలు కూడా మనం తీసుకుంటే రవిగ్రహము అధిష్టాన దేవత రుద్రుడు, ఈశ్వరుడు.
హ్మ్. హ్మ్. రుద్రుడు, ఈశ్వరుడు. హ్మ్. హ్మ్.
ఈశ్వరుడు కూడా ఇక్కడ ఈశ్వరుడు అన్నప్పుడు రుద్రుడు అన్నప్పుడు కొంచెం మనకు లైట్గా మీనింగ్ మారుతుంది.
ఆహా!
రుద్రుడు అంటే ఆవేశంగా ఉన్నవాడని అర్థం.
హ్మ్. హ్మ్.
ravi graham వేడిగా ఉంటుంది కదా, రుద్రుడు అంటే కోపంతో ఉంటాడని అర్థం.
అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి రుద్ర అభిషేకము, రుద్ర సమానమైన రుద్రుడు పేరుతో ఉన్నటువంటి ఆలయాలకు వెళ్ళడము, అక్కడ సేవ చేయడం.
హ్మ్. అంటే రుద్రుడి పేరుతో అంటే ఈశ్వరుడు గుడికి కూడా వెళ్ళొచ్చండి?
శివాలయానికి వెళ్ళొచ్చు.
వెళ్ళొచ్చా? హ్మ్.
శివాలయానికి వెళ్ళి చక్కగా అక్కడ సేవ చేయాలి.
శివాలయానికి వెళ్ళి అభిషేకం, సేవ.
అభిషేకాలు ఏం అవసరం లేదండి, సేవ చేయాలి.
ఆహా! సేవే చెయ్యాలి అంటారు.
ఎలా చేయాలి? ఆలయంలో అక్కడ ఏదైనా చెట్లు ఉంటాయి, వాటికి నీళ్లు పట్టడము,
ఆ! నీళ్లు పొయ్యాలి. హ్మ్. హ్మ్.
అక్కడ ఏదైనా ఉంటే క్లీన్ చేయడము, అక్కడ ఇంకేదైనా ఉంటే ఇతరత్ర సేవా కార్యక్రమాలు ఉంటే అక్కడ కుర్చీలు వేయడము.
హ్మ్. హ్మ్.
సేవ ద్వారానే దేవుడు ఎక్కువగా అనుగ్రహిస్తాడు.
ఆ!
అభిషేకాలు అనేవి అవి ప్రాచీన కాలం నుంచి ఉన్నాయి. ఇప్పుడు అభిషేకాలు చేస్తూ ఉంటే సరైనటువంటి ద్రవ్యాలు లేవు. పాలుతో అభిషేకం చేస్తున్నారు.
హ్మ్.
పాలతో అభిషేకం చేయకూడదు ఇప్పుడు, ఎందుకంటే అది వైట్ వాటర్ మాత్రమే, పాలు కాదు.
ఓహ్! హ్మ్.
పాలు లాంటిది, పాలు లాంటిది నెత్తిన పోసుకోవాల్సిన అవసరం.
హ్మ్. హ్మ్. అంటే కల్తీ అయిపోయాయి కాబట్టి మీరు అందుకని హ్మ్.
కల్తీ పాలు నెత్తిన పోసుకోవాల్సిన కర్మ ఏమొచ్చింది దేవుడికి?
హ్మ్.
మనం అలాంటి వాటితో చేసేదాని వల్ల వ్యతిరేక ఫలితాలే వస్తాయి.
హ్మ్.
మన నెత్తిన ఏదైనా డ్రైనేజ్ వాటర్ పోసి ఒప్పుకుంటామా?
అదే కదా! హ్మ్.
మరి ఎన్ని ఆవుల పాలు మిక్స్ అయ్యి డైరీస్లో ఫ్రిడ్జ్లోనే కాపాడబడి వచ్చిన దాన్ని పవిత్రంగా మనం భావించి ఇవ్వడం ద్వారా దేవతకు ఆగ్రహమే వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి శుద్ధ జలంతో చేయొచ్చు, తేనెతో చేయొచ్చు, చెరుకు రసంతో చేయొచ్చు.
హ్మ్.
అంతేగాని పాలతో అనేది పాలు కలుషితమైంది కాబట్టి చెప్పాల్సి వస్తుంది. ఒకే ఆవు పాలు శ్రేష్టం.
హ్మ్.
కాబట్టి మనం ఈ అభిషేకాల జోలికి వెళ్లకుండా ఆలయానికి సేవ చేయడం చాలా మంచి అనుగ్రహం కలుగుతుంది.
హ్మ్.
కాబట్టి రవిగ్రహానికి అధిష్టాన దేవత అయినటువంటి రుద్రుని మనము ఆరాధించడం వల్ల తరచూ ప్రాచీన శివాలయానికి వెళ్ళాలి.
రుద్రుడికి. హ్మ్. ఆ!
ప్రాచీన శివాలయానికి ఎందుకు వెళ్ళాలంటే కొన్ని లక్షల సార్లు అభిషేకాలు అర్చనలు జరిగిపోయి ఉంటాయి.
హ్మ్.
విశేషమైన శక్తి అక్కడ విడుదలవుతూ ఉంటుంది.
ఉంటుంది. హ్మ్.
అక్కడ ఎంత క్రమశిక్షణగా మనం ఉండగలిగితే ఎవరు వెళ్ళినా వాళ్ళ వయసు ఎన్ని సంవత్సరాలు అన్ని నిమిషాలు అక్కడ ఉండాలి.
ఆహా! వాళ్ళ వయసు ఎన్ని సంవత్సరాలో అన్ని నిమిషాలు అక్కడ ఉండాలి.
50 సంవత్సరాలు అంటే 50 నిమిషాలు కనీసం అక్కడ కూర్చోవాలి.
50 నిమిషాలు ఉండాలి.
ఒక ఎమ్మెల్యే ఎంపీ దగ్గరికి పోతే సాయంత్రం వరకు కూర్చుంటారు, పని అయినా కాకపోయినా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ మనం పోతున్నది మన కోసం, దేవత అనుగ్రహం కోసం.
హ్మ్. హ్మ్.
అక్కడ ఫోన్ పెట్టి ఇలా స్వైపింగ్ చేయడం, I will call you later, I'm busy, I'm in temple అని పెడితే కూడా ఫలితం రాదు.
హ్మ్. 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 హ్మ్.
చక్కగా ఫ్లైట్ మోడ్ కానీ స్విచ్ ఆఫ్ కానీ చేసి మన కోసం దేవత దగ్గర కూర్చోవాలి.
ప్రశాంతంగా వెళ్ళి చక్కగా కూర్చొని హ్మ్.
అప్పుడు వాళ్ళు ఆలోచిస్తారు, ఎందుకు ఇంతసేపు కూర్చున్నాడు ఇతను, ఇబ్బంది పడుతుంది, వాళ్ళు ఇబ్బంది పడతారు ఎదురుగా కూర్చొనే ఉంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు అతని పని ఏంటి, సరే పంపించేస్తారు.
హ్మ్. హ్మ్.
ఇలా వెళ్ళి ఇలా వెళ్ళి అంటూ ఉంటారు.
హ్మ్.
వీటికంతా దేవుడు కనికరించడు.
హ్మ్.
మనం అలా వెళ్ళి సర్రను పరిగెత్తుకొని వచ్చి వెళ్ళిపోతాం. మరి మనకు అన్నీ వచ్చేయాలంటాం. ఒక గంట సేపు మన కోసం ఖర్చు పెట్టలేమా ఆలయంలో? కాబట్టి శివాలయంలో మనం అలా ఆలోచించగలిగితే మన గురించి వాళ్ళు ఆలోచిస్తారు.
ఆలోచిస్తా.
దేవతను ఆలోచింపజేసేదే సరైన పరిహారం.
రైట్.
మనము కొబ్బరికాయ ఎత్తుకెళ్ళామా, పాలు ఎత్తుకెళ్ళామా అనేది అనవసరం. నేను అభిషేకాలకు కూడా నేను అందరినీ చేయమని చెప్పడం లేదు. స్తోమతున్న వాళ్ళు చేయండి, తప్పులేదు. కానీ సరైనటువంటి ద్రవ్యాలతో చేయాలి. అలా చేయనప్పుడు ఫలితం రాదు, ఇంకా వ్యతిరేక ఫలితం ఎక్కువైపోతుంది. ఏడుస్తూ ఉంటారు చాలామంది.
అవునండి. ఇన్ని పూజలు చేశాను ఫలితం రాలేదు అంటూ ఉంటారు.
నేను ఎన్నో పూజలు చేశాను, పుష్పాలు సమర్పిస్తున్నాము, పుష్పాలు అన్ని పెస్టిసైడ్స్, పురుగు మందులు కొట్టి పంటలు పండించుతున్నారు.
అవును, మార్కెట్లోకి వస్తున్నాయి.
పువ్వులు ఉన్నాయి కానీ వాసన లేదు. ఫ్లవర్ మార్కెట్ కూడా వాసన రావడం లేదు.
అవును, వాసన రావడం లేదు.
కాబట్టి వాసన రాని పుష్పము దేవుడికి అనర్హం, పెట్టకూడదు. మరి రసాయనాలతో పండించిన పువ్వులు మనం ఇవ్వలేం. ఇప్పుడు పరిసరాలు అయ్యాయి, విమర్శించ అనేది కాదు ఇది, పరిసరాలు అలా ఉన్నాయి. అందుకే నేను అర్చనల అభిషేకాల కన్నా సేవకే ఎక్కువ ఇస్తుంది.
అయితే రవిగ్రహ అనుకూలత కోసం పాటించాల్సిన పరిహారాల గురించి చాలా చక్కగా సింపుల్ గా వివరించారండి. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.